అన్నమయ్య జిల్లాలో విద్యారంగ సమస్యలపై ఉద్యమిస్తున్న ఏఐఎస్ఎఫ్ నాయకులు అక్రమ అరెస్టును గుంటూరు జిల్లా కార్యదర్శి యశ్వంత్ ఖండించారు. విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలను కూటమి ప్రభుత్వం పరిష్కరించకపోగా అక్రమ అరెస్టులు చేయడం దుర్మార్గమని ఆక్షేపించారు. రాష్ట్రంలో విద్యార్థి సంఘాల నాయకులపై పోలీసులు నిర్బంధ కాండ నిరసిస్తూ ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో మంగళవారం గుంటూరు లాడ్జ్ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన ప్రదర్శన జరిగింది. ఈ సందర్భంగా యశ్వంత్ మీడియాతో మాట్లాడుతూ ఎన్నికల ముందు సీఎం చంద్రబాబు నాయుడు విద్యార్థి సంఘాల నాయకులకు ఇచ్చిన హామీలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఆయన పర్యటనలను అడ్డుకుంటామని హెచ్చరించారు. ఈ కార్యంలో ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షులు గండు శివ, నగర కార్యదర్శి ప్రణీత్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అన్నమయ్య జిల్లాలోని ప్రజావేదిక మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో అన అన్నమయ్య జిల్లాలో ఉన్న ఏఐఎస్ఎఫ్ నాయకులు నారా చంద్రబాబు నాయుడుని కలవడానికి, అన్నమయ్య జిల్లాలో ఉన్న విద్యారంగ సమస్యలు పరిష్కరించడానికి ఆయనకి మెమోరాండం ఇవ్వడానికి వెళ్తుంటే అక్కడే ఉన్న పోలీసులు అక్రమంగా అరెస్టు చేసి జైల్లో వేయడం జరిగింది. ఈ ఘటనను ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్గా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని చెప్పి అన్నమయ్య జిల్లాలో ఉన్నటువంటి నాయకత్వం నారా చంద్రబాబు నాయుడు గారిని వెళ్ళి కలవడానికి వెళ్తే ఎందుకు అరెస్టు చేస్తారని చెప్పి ఈరోజు ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ అడుగుతూ ఉన్నాం. సమస్యలు పరిష్కరించమని అడిగితే అరెస్టులు చేస్తారా అని అడుగుతూ ఉన్నాం. అలానే అంతకుముందు ప్రతిపక్షంలో ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు ఇదే గుంటూరు జిల్లాలో మంగళగిరి కార్యాలయంలో ఏఐఎస్ఎఫ్ నాయకులను పిలిపించుకొని మా సమస్యలు తీర్చి మా సమస్యలు తీరుస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఇప్పుడు అదే అడుగుతూ ఉన్నాం, అరెస్టు చేస్తుంటే విద్యార్థి సంఘ నాయకుల్ని మీరు నోరు మెదపటేటి అని అడుగుతూ ఉన్నాం. అలానే అన్ని జిల్లాల్లో తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం ఈ ఘటనను. ఈ ఇక మీద నుంచి మీరు ఏ జిల్లాకి పర్యటనకు వస్తే ఆ జిల్లాలో ఖచ్చితంగా ఏఐఎస్ఎఫ్ నాయకులు నాయకులుగా అడ్డుకుంటామని చెప్పి ఈ సందర్భాన్ని తెలియజేస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే హెచ్చరిస్తూ ఉన్నాం, ఎన్డీఏ కూటమికి తక్షణమే అరెస్టు చేసిన విద్యార్థి సంఘ నాయకులని విడుదల చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపడతామని చెప్పి ఈ సందర్భాన్ని తెలియజేస్తూ ఉన్నాం.